Hi everyone, welcome back to our channel Prameela daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అయితే ఫస్ట్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది మంగళవారం రోజు ఎర్లీ మార్నింగ్ వ్లాగ్. ఫస్ట్ నేనైతే లేచి బయట అంతా ఊడ్చి వాటర్తో అయితే కడిగేసి వచ్చాను. క్యారిడార్ ఉంది కదా మనకి, అది కూడా కడిగేసి వచ్చాను. ఆ తర్వాత బ్రష్ చేస్తున్నాను. పిల్లలు అయితే ఇంకా లేవలేదు. వాళ్ళు లేస్తే ఇంకా బయట కడగనివ్వరు అనేసి నేను బయట కడిగేసి వచ్చి బ్రష్ అయితే చేశాను. డోర్స్ అయితే రెండు సైడ్లు క్లోజ్ చేశాను, ఎందుకంటే వాళ్ళు చిన్న సౌండ్ కూడా లేస్తారు, అందుకని డోర్స్ అయితే క్లోజ్ చేసి వచ్చాను. బ్రష్ చేసి లోపలికి వెళ్తే ఇంకా వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయొచ్చు అన్నట్లుగా నేనైతే బ్రష్ చేసి అయితే లోపలికి వెళ్ళిపోతాను.
ఎక్కడున్నా ఎక్కడున్నా నాన్న? ఎక్కడున్నా చింతల్లి? తీయమ్మా. అయ్యో అయ్యో బో ము బో హచ్. గుడ్ మార్నింగ్ చింతల్లి నాన్న. ఇంకా చిన్న బా చీ. ఇంకా చింతల్లి. ఇంకా చూడు చూడు. నా
ఈరోజు కర్రీ అయితే గోరుచిక్కుళ్ళు కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు. ముందైతే గోరుచిక్కుళ్ళు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడైతే హైదరాబాద్లోని వీటిని గోకరకాయ అంటారంట. నేను కూడా కొత్తగా వింటున్నా. గోకరకాయ అని అయితే కొత్తగా విన్నాను. ఇంకా ఆయిల్ అయితే పోసేసాను.
అది వేడయ్యే లోపలనే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను కదా, కొంచెం స్టవ్ ఎక్కువ పెట్టుకున్నాను. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్ కిచెన్లో వీడియో చేయక. కిచెన్లోనే చేయడం అయితేనే బెటర్ అనిపించింది. ఎందుకంటే నేను నిన్న వీడియో ఉంది కదా, బట్టలు మడతేసిన వీడియో, అది అయితే ఆ రూమ్లో చేశాను, అక్కడ టీవీ దగ్గర. అయితే టీవీ దగ్గర చేయలేదు, మామూలుగా ఇటు సైడ్ బట్టలు మడతేసుకుంటూ చేశాను. అది వీడియోలో ఏంటంటే కొంచెం ఈ ఇన్ఫోబెల్, పిల్లలు ఇన్ఫోబెల్ చూస్తున్నారు కదా, అది కొంచెం క్లిప్ ఒక 10 సెకండ్స్ ఏమో క్లిప్ అయితే టీవీలో కనిపించింది. కనిపించితే అది దానికి ఏమైందంటే యూట్యూబ్ కాపీరైట్ అయితే వేసేసింది. ఒక చిన్న క్లిప్కి 10 సెకండ్స్ ఏమో క్లిప్ ఉందంటే అది కూడా నేను కావాలని చేయలేదు, వీడియో సడన్గా లైట్గా అట్లా పడింది అంతే. దానికైతే యూట్యూబ్ స్ట్రైక్ పడింది. మళ్ళీ ఆ వీడియోని తీసి ఎడిటింగ్ చేసి ఆ కొంచెం క్లిప్ని కట్ చేసి ఇంకా దాన్ని అయితే అప్లోడ్ చేశాను నిన్న. అందుకనే ఇక ఆ రూమ్లో ఉంటే టీవీ సౌండ్ వినిపిస్తుంది కదా అని ఇంకా అక్కడే వంట అయితే చేస్తున్నాను. ఈ మధ్య కిచెన్లో చేయట్లేదు ఫ్రెండ్స్, మామూలుగా బయటనే చేస్తున్నా వీడియోస్. ఇంకా బయట కూర్చోవడానికి ప్లేస్ లేదు, ప్లస్ టీవీ దగ్గర చేయడానికి ఏమో టీవీ చిన్న సౌండ్ వినిపించినా కూడా రిస్ట్రిక్షన్స్ పడుతున్నాయి యూట్యూబ్లోనే. ఇంకా కర్రీ చేస్తూ మాట్లాడొచ్చని నేనైతే ఇప్పుడు ఆన్ చేశాను వీడియో. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఇంకొకటి హ్యాపీనెస్ విషయం ఏంటంటే మనకి సబ్స్క్రైబర్స్ 32కి అయితే వచ్చేసారు. పర్లేదు, నేను చెప్పాను కదా, నాకు ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా కూడా నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే నేను చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్ వీడియోస్ చేసేటప్పుడు. ఎట్లా అంటే ఇంకో పిల్లల్ని వదిలేసి వాళ్ళకి ఇన్ఫో బెల్ పెట్టి వాళ్ళని వదిలేసి ఇక్కడ ఇంకా వాళ్ళని వదిలేసి ఆ రూమ్లోని స్పీడ్ స్పీడ్గా పనంతా కంప్లీట్ చేసుకుని మళ్ళీ వీడియో చేయాలి. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి వీడియోస్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. ఇక అయినా ఓపిక చేసుకొని చేయాలి, ఎందుకంటే మనకంటూ ఒక పని ఉండాలి. ఎందుకంటే అది లేకపోతే అందరికీ తక్కువగా చీప్గా అనిపిస్తుంది. ఏం చేస్తున్నావు, ఇంట్లోనేగా ఉండేది, నువ్వు తినేసి పడుకోవటమే కానీ ఏం చేస్తున్నావు నువ్వు అన్న మాట వస్తుంది. ఇది ఎవరికైనా, బయట వాళ్ళకైనా అదే వస్తుంది, ఇంట్లో వాళ్ళకైనా అదే వస్తుంది. మా ఆయన అయితే ప్రత్యేకంగా జాబ్ చెయ్యి అదేమీ అనలేదు. కాకపోతే నాకేంటంటే చిన్నదానికి పెద్దదానికి అన్నింటికీ ఆయన అడగాల్సి వస్తుంది. ఆయన కూడా వచ్చిన శాలరీ మొత్తాన్ని ఒక్క రూపాయి కూడా వేస్ట్ ఖర్చు చేయకుండా ఇంట్లోకే ఖర్చు పెట్టేస్తాను. 1 రూపీతో సహా లెక్క చెప్తారు. ఇంకా చిన్న చిన్న వాటి ఏం లేదు, ఇంకా చిన్న చిన్న వాటికి కూడా ఆయన అడగడం ఎందుకు అని నాకే మనసు ఒప్పట్లేదు. ఇంకా అందుకనే మనకంటూ ఒక పని ఉంటే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో నేనైతే స్టార్ట్ చేస్తాను. ఇంకా దానికి కూడా ఆయన సపోర్ట్ చేశారు. అది ఫ్రెండ్స్ సంగతి. సరే, ఈలోపు అవి వేసేసాం కదా, అవి ఇలా మగ్గే లోపల టమాటా అయితే కట్ చేసుకుందాం. లేనా చెల్లెం చేస్తుంది? ఆడుకుంటుందా? కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకుంటే మంచిగా మగ్గుతాయి ఫ్రెండ్స్. నేనైతే సిమ్లో పెట్టే చేస్తాను, హై ఫ్లేమ్లో పెట్టను. సిమ్లో పెడితే మంచిగా మగ్గుతాయి ఆ వేడికి. ఏ కూరగాయలైనా, టమాటాలైనా పర్లేదు, ఇంకా వేరే కూరగాయలైనా సరే. నాన్ వెజ్ చేసేటప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే, అమ్మో లేవు, సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే స్లోగా మంట వస్తుంది కదా, దానివల్ల అవి అంటే అదంటే ఎక్కువ బాయిల్ అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి స్లోగా బాయిల్ అవుతుంది. అప్పుడు చిన్న చిన్న పీసులు కూడా మంచిగా నీట్గా మగ్గిపోతాయి. అందుకనే సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కర్రీ కొంచెం టైం తీసుకుంటుంది కానీ కర్రీ కూడా బాగుంటుంది, మాడిపోకుండా నీట్గా వస్తుంది కూర.
అది ఫ్రెండ్స్, నాకైతే ఆకలి ఫుల్ అవుతుంది. ఇప్పుడు టైం అయితే 10 అయింది. ఆకలి మాత్రం మస్తు అవుతుంది, బాగా ఫుల్గా ఆకలి అవుతుంది. ఇంకా లేట్ అయిపోయింది. వాళ్ళిద్దరైతే పిల్లలు ఇద్దరైతే బనానాస్ తినేశారు. కొంచెం రైస్, నైట్ రైస్ ఉంటే అది కూడా తినేశారు ఇద్దరు. ఇక నేను బట్టలు అయింది, బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను, అవి అయిపోయినాయి. గిన్నెలు అవి కడిగేసి పాలు కాగబెట్టేసి టీ పెట్టుకొని తాగి ఇప్పటిదాకా కూరగాయ రైస్ పెట్టేసి, రైస్ అయిపోయింది, కూరగాయలు కట్ చేశాను ఇప్పటిదాకా. ఇక టైం అయిపోతూనే ఉంటుంది పిల్లలతో ఉంటే. ఇంకా లేట్ అయిపోయింది కర్రీ చేయటం. ఇది కర్రీ అయ్యి తినేసరికి ఇంకా 10:30 అవుతుందో 11 అవుతుందో తెలియదు. ఆకలి మాత్రం బాగా అవుతుంది. ఇంకా పైకి వెళ్ళి బట్టలు ఆరేసేది ఇంకా అలానే ఉంది. పైకి వెళ్ళి బట్టలు అయితే ఆరేసి రావాలి. జాయ్సీకి అయితే ఫుల్గా జలుబు అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న మ్యారేజ్లోని ఐస్ క్రీము 3 కప్పులు తింది ఐస్ క్రీమ్, అందుకనే జలుబు అయితే బాగా చేసింది. మమ్మీ తీమా కద్దీమా మమ్మీ.
హలో అది
ఇంకా ఇది మగ్గేసరికి అయితే చాలా టైం పడుతుంది, స్లోగా మగ్గుతుంది. ఇంకా కూర అయితే మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఏంటి అందరి ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటి? ఈరోజు ఏం వారం? సోమవారం. ఈరోజు సోమవారం లేక ఇది నెక్స్ట్ డే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసుకోవడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్. దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. ఎడిటింగ్కి చాలా టైం అవుతుంది. నైట్ 12, 1 అవుతుంది. అది ఇన్షాట్ నేను ఎడిటింగ్ చేసేది ఏంటంటే ఇన్షాట్లోని, ఇన్షాట్ నుంచి 4K video కాబట్టి డౌన్లోడ్ అయ్యేసరికి 1.5 అవర్ తీసుకుంటుంది. గంటన్నర, గంట 1 గంట 45 నిమిషాలు తీసుకుంటుంది. అది డౌన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి అది కూడా గంటన్నర తీసుకుంటుంది ఫ్రెండ్స్. అక్కడ గంటన్నర, ఇక్కడ గంటన్నర, ఈజీగా ఒక 15 మినిట్స్ వీడియో అప్లోడ్ చేయాలంటే 3 అవర్స్ తీసుకుంటుంది. అది కానీ ఇంకా వైఫై ఉండడం, ఇంట్లో వైఫై ఉండడం వల్ల ప్లస్ కానీ, లేదంటే డేటా అయితే అస్సలు సరిపోదు 4K video కాబట్టి. ఇంకా డేటా ఉండడం వల్ల ఇంకా ఇబ్బంది ఏం లేదు.
ఇంకంతే. మళ్ళీ ఇప్పుడు తీసిన వీడియోని మళ్ళీ ఇప్పుడు తీసిన వీడియో ఉంటుంది కదా ఇదంతా మొత్తం ఎడిటింగ్ చేసి నైట్కి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ అది డౌన్లోడ్ చేసుకునేసరికి నైట్ 11, 12 అవుతుంది. మళ్ళీ అది మార్నింగ్ అప్లోడ్ చేసేసరికి అక్కడ కూర అయితే మగ్గుతుంది. నేనైతే ఈ కర్రీలోకి పిల్లలు ఏడుస్తున్నారు, ఒక సైడ్ వీడియో చేస్తుంటే ఒక సైడ్ పిల్లలు అయితే ఏడుస్తున్నారు. ఇంకా చిన్న పాప అయితే వస్తుంది చూడండి. ఏంటమ్మా చిట్టి తల్లి బా అమ్మా బుజ్జి తల్లి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇగో మా పాప అయితే పడుకోబెడితే బొమ్మలు పెడితే చూడకుండా వచ్చింది. ఇంకా ఎత్తుకొని అయితే చేస్తున్నాను. ఇంకా అవైతే మగ్గుతాయి. కర్రీ చేసి తిన్న తర్వాత బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత అయితే పిల్లలకి స్నానం అయితే చేయించాలి. ఆమె తింటావా? అట్ట అట్ట టాటా. అయితే మగ్గుతున్నాయి, ఇంకా కొంచెం మగ్గాలి. కొంచెం లైట్గా మగ్గితే టమాటా వేసేసుకుంటే ఇప్పుడు బాగుంటుంది. అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్, ఇవి మగ్గినాయి బాగా. ఇంకా టమాటా అయితే వేసేద్దాం. టమాటా అయితే వేస్తున్నాను.
సిమ్లోనే మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టినాం అనుకో కర్రీ తొందరగా అవుతుందని, అడుగంటే కర్రీ మొత్తం మాడిపోతుంది. అందుకనే నేనైతే సిమ్లోనే పెట్టా. ఇంకా కారం అయితే ఒక స్పూన్ వేసాను, సాల్ట్ కొంచెం ఇందాక వేసాను కదా, అందుకని ఇంక కొంచెమే వేస్తున్నాను. జాయ్సీ ఇంకా ఈ టమాటాకి వాటర్ వస్తుంది కదా, ఆ టమాటా గుజ్జుతోనైతే కర్రీ ఇంకా ఉడికిపోతుంది. ఇంకా అదైతే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ కాంబినేషను చిప్స్ అయితే చేస్తున్నాను. ఆకలిస్తుందంట. తిందాం, చిప్స్ వేయించుకున్నాక తిందాం. చిప్స్ నేను కొంచెం ఎక్కువ వేయించుతున్నాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా తింటారని. రోజు అయితే బిస్కెట్స్ ఉన్నాయి, మ్యారీగోల్డ్ బిస్కెట్స్ పెద్ద ప్యాకెట్ తెచ్చారు. అది బిస్కెట్స్ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళు ఏదో ఒకటి తినడానికి వాళ్ళకి టైంపాస్కి అయితే కంపల్సరీ ఉండాలి కదా, అందుకని చిప్స్ అయితే కొంచెం ఎక్కువ వేయించుతున్నాను. పప్పులను అడుగుతుంటారు కదా ఊరికే, అందుకని పప్పులను అడిగినప్పుడు ఇవ్వచ్చు అనేసి చిప్స్ అయితే కొంచెం ఎక్కువ వేయిస్తున్నాను. పెరుగు పచ్చడి ఆంటీ బాగా చేస్తున్నారు.
పచ్చడి ఏ నరేష్ బాబు సపరేట్గా వేసా, సపరేట్గా మడత. మూడు సార్లు వేసిన బట్టలు ఫ్రెండ్స్. మా ఆయన తిడుతుండు, మూడు సార్లు వేయొద్దు, వాషింగ్ మిషన్ పాడైద్ది అని తిడుతుండు. కానీ నిన్న ఫంక్షన్ ఉందిగా, వేయలేదు. అందుకనే ఈరోజు మూడు సార్లు వేయాల్సి వచ్చింది బట్టలు. మా పాప చూడండి, మా జాయిసీ బట్టలు తీస్తుంది. మా జాయిసీ అయితే పెద్ద పాపలాగా బట్టలు తీస్తుంది చూడండి. తీసేది తక్కువ, ఎండేసేది ఎక్కువ, చిరాకు చేసేది ఎక్కువ. చిన్న పాప జాయిసీ, డాడీకి ఒకసారి చూడు నాన్న.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇలా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు జాయ్సీ.
ఆడుకుని షార్ట్స్ ఇటు చూడు జాయిసీ, గుడ్డిగలు మస్తు నవ్వి తెలుసా జాయిసీ నీకు?
జాయ్సీ, ఇటు చూడు.
బా అమ్మా, ఇది మంచిగా. ఏం చేస్తున్నా అమ్మా? నువ్వు అన్న మంకీవా? ఆ బుడగలు కూడా తీసుకొస్తా, కాసేపు ఆడుకుంటుంది, కాసేపు ఆడుకోవాలి. ఇంట్లోనే కాదు. మౌత్ తుడుచు, చెల్లికి తుడుచు మౌత్. అంజలి ఏం తీసి జయమేద్దాం. కాసేపు ఆగిద్దా? జయమ్మకి ఆగిద్దా?
ఆగితే చిన్నోడిది కాసేపు.
ఆచి తల్లి, జయగా నువ్వు కూర్చుంది.
లో ఎక్కువైనట్టుంది.
లో ఎక్కువైనట్టు.
గట్టిగా ఉంది.
సాగిందే.
ఏయ్. ఆ?
ఏయ్.
చెయ్యి లోపల పెట్టు. ఇటు చూడు, డాడీకి వెళ్ళాను చూడు. తీయని పట్టుకో పట్టుకో, ఏంచులు పట్టుకో అది అట్లా.